కుల వృత్తులను ప్రోత్సహించేందుకు మోడ్రన్ ధోబీ ఘాట్ను నిర్మించామని నగర Mayor Sunil Rao అన్నారు. నగరంలోని 34వ డివిజన్ గోదాంగడ్డ ధోబీ ఘాట్ను కమిషనర్ చాహత్ బాజ్పేయితో కలిసి మేయర్ సందర్శించారు. నగరపాలక సంస్థ ద్వారా 2 కోట్ల రూపాయల నిధులతో యాంత్రీకృత ధోబీ ఘాట్ నిర్మాణం చేసి గతంలోనే ప్రారంభం చేశారు. సిఐజీ విద్యుత్ సమస్యను పరిష్కరించి ధోబీఘాట్ను వాడుకలోకి తీసుకువచ్చారు. అనంతరం ధోబీఘాట్లోని 3 వాషింగ్ మిషన్లు, 3 hydro extractors, 2 tumble dryer, sari roller, bed sheet రోలర్ల పనితీరును స్వయంగా తనిఖీ చేసి పరిశీలించారు. ఇట్టి యంత్రాల ద్వారా గంటకు 240 దుస్తులు, రోజుకు 2500 దుస్తులను వాషింగ్ చేసుకునేలా పనిచేస్తాయని Mayor Sunil Rao అన్నారు. గతంలో రజకులు పలు ప్రాంతాలలో బట్టలు ఉతుకుతూ అష్టకష్టాలు అనుభవించారని గుర్తు చేశారు. గంటల తరబడి నీటిలో నాని శారీరక శక్తిని కోల్పోయారని చెప్పారు. మోడ్రన్ ధోబీ ఘాట్ నిర్మాణంతో ఆత్మ సంతృప్తి కలిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ షకీరా అంజుమ్, బర్కత్ అలీ, రజక సహకార సంఘం అధ్యక్షులు శ్రీనివాస్, డివిజన్ వాసులు ఉయ్యాల శ్రీనివాస్, ఉపేందర్, రజక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
గతంలోనే ప్రారంభించినటువంటి మోడర్న్ ధోబిఘాట్ను ఈరోజు ప్రాక్టికల్గా మిషన్లన్నీ కూడా ఉపయోగంలోకి తీసుకొచ్చి కరెంటు సమస్య కొంత ఇబ్బంది ఉండే, కరెంటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు సిఏజీ కనెక్షన్ లెక్క ఇబ్బంది పెడితే ఆ సమస్యను పరిష్కరించుకొని ఈ రోజు నుంచి పనులు ప్రారంభించినాం. ఈ రోజు నుంచి రజక సోదరులు ఈ మిషనరీ ద్వారా గంటకు 240 బట్టలు, గంటకు 240 బట్టలు పిండుకోవడం కావచ్చు, అదేవిధంగా పిండిన బట్టల నుంచి నీరును తీసేసే విధంగా మరి మిషనరీ కావచ్చు, దాని తర్వాత డ్రయర్ చేసే మిషన్ కావచ్చు, దాని తర్వాత శారీస్కు సపరేట్గా రోలింగ్ చేసే మిషనరీ కావచ్చు, బెడ్షీట్స్ కానీ దోతులు, లుంగీలు కానీ దోతులు కానీ చేసుకోవడానికి సపరేట్ మిషన్ కావచ్చు, మరి అదేవిధంగా మాన్యువల్గా ప్రెస్సింగ్ చేసుకోవడానికి మిషనరీ కావచ్చు, అదేవిధంగా ఇంకా ఎలక్ట్రికల్ ద్వారా మరి అదేవిధంగా చేసుకునే ఐరన్ చేసుకునేందుకు మిషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉపయోగంలోకి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ రజక వృత్తిలో చాలామంది చాలా కాలంగా కూడా మరి కుండీలలో బట్టలు ఉతుక్కోవడం, గంటలు గంటలు నీళ్ళల్లో నానడం, మరి అనేక రకాలుగా కూడా మరి ఇబ్బంది పడి శారీరక శ్రమతో పాటు ఆరోగ్యం కూడా దెబ్బతినడం, మరి నీళ్ళలో ఎక్కువసేపు ఉండడం వల్ల వారికి శరీరం మీద ర్యాషెస్ రావడం, దురద రావడం, అనేక రకాల చర్మ వ్యాధులకు గురవుతూ ఉంటారు. వాటి నుంచి కూడా ఈరోజు విముక్తి లభిస్తూ ఉన్నది. ఈ మంకమ్మతోట రజక సహకారంలో ఉన్నటువంటి దాదాపు 135 మంది, 140 మంది సభ్యులకు ఈ రోజు నుంచి ఎంతో హాయిగా.